ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో జరుగుతున్న మేడారం సమ్మక్క సారక్క జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ సరఫరా అందిస్తామని టీఎస్ఎన్పీడీసీఎల్ అధికారులు తెలిపారు. ములుగు టీఎస్ఎన్పీడీసీఎల్ డీఈఓ పులసం నాగేశ్వరరావు ఆదేశాల మేరకు ఏడీ రాజేష్ సూచనలతో ఏఈ నరేష్ ఆధ్వర్యంలో మేడారం విద్యుత్ లైన్లపై ప్రత్యేక పనులు చేపట్టారు. ఈ సందర్భంగా లైన్ ఇన్స్పెక్టర్ ఎంవి రమణయ్య మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులు, విధుల్లో ఉన్న అధికారులు, సిబ్బందికి విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తామని చెప్పారు.
కట్టు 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 తాడే లేకపోతే కుక్కుందాం పట్టు
రేకుల కాడ ఇస్తే మంచిగా ఉండండి.
కట్టు కట్టు కుక్కుందాం పట్టు.
ఏ కన్నేమా, కట్టు కట్టు ఆగు. నువ్వు దాని మీద నిల్చొని నొక్కు.
నిలబడిగా.
అయ్యా లైన్ ఇన్స్పెక్టర్ మేడారం. గత రెండేళ్ళలో ఒకసారి వచ్చే ప్రతిష్టాత్మకమైన ఆదివాసీ జాతర వంటి మేడారం జాతరను మా ఎలక్ట్రిసిటీ తరఫున మా సిఎండి గారు మరియు ఉన్నతాధికారులు, మా డైరెక్టర్లు అయితేంది, మా డిఈ గారు, ఎస్సీలు నిరంతర పర్యవేక్షణలతో ఇక్కడ దాదాపు రెండు వందల మంది డైలీ, అంటే మా ప్రత్యక్షంగా పరోక్షంగా మా వారు, అంటే మా కాంట్రాక్ట్లు ఎవరైతే మా వాళ్ళు, ఓఎన్ఎం స్టాఫ్, మా ఆఫీసర్స్, అంటే ఇంజనీర్స్ నిరంతర పర్యవేక్షణతో రోజు రాత్రి వేళల్లో కూడా ఎక్కడ సప్లై ఉంది ఏది అని చూసుకుంటూ మా ములుగు ఆపరేషన్ డిఈ పులుసం నాగేశ్వరరావు గారు, మా ఎస్సీ గారు, ములుగు ఎస్సీ గారు, ఆపరేషన్ ఎస్సీ గారు మరియు కన్స్ట్రక్షన్ డిఈఏడీలు, మా ఆపరేషన్ ఏఈలు అందరూ నిరంతరం పనిచేస్తున్నారు. ప్రెషర్స్ అయితే ఉంది, ట్రాన్స్ఫార్మర్స్ అయితే ఏమున్నాయి, ప్రతిదీ కండక్టర్ కూడా ఈ thirty three K eleven K V cover conductor, అంటే చెట్టు తగిలినా కూడా కరెంటు పోకుండా అలాంటి కవర్ కండక్టర్ లాగుతున్నారు, నిరంతరంగా చాలా చేస్తున్నారు. Thank you.
లావులే.
Sarakka దీవెనలు మా మాకు ఎప్పుడు ఉండేవేళ మా ఎలక్ట్రిసిటీ సిబ్బందిపై చూపించాలని ఆ తల్లులను కోరుకుంటున్నాం. అదేవిధంగా మా సిఎండి గారు సేఫ్టీ ప్రికాషన్స్ బాగా మా ఓఎన్ఎం అయితే ఆపరేషన్ సైడ్లో చాలా మెరుగ్గా చేస్తున్నారు. మా సిఎండి గారికి ఈ జాతర తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మాకు చూపించే చొరవతోని. అదే దాన్ని నేను.